ఆదోనిలో అతి పురాతనమైన శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అపవిత్రం చేస్తున్నారని స్థానికులు చేసిన ఆరోపణలపై ఆలయ పూజారి అరుందాస్ స్పందిస్తూ సంచలన ఆరోపణలు చేశారు. తనపై కొందరు స్థానికులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, ఉద్దేశపూర్వకంగా తనను నిందిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. హజిరాం బాబా మఠం ఆధీనంలో ఉన్న ఆలయ భూములను కాజేయడానికి కొందరు వ్యక్తులు కుట్ర పన్నుతున్నారని, అందుకే తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. తనపై వచ్చిన ఆరోపణలను నిరూపించాలని ఆయన సవాల్ విసిరారు.
నేను North Indian Bairagi Brahmins, no marriage person. हमारा शादी गीदी कुछ भी नहीं है, हम ओरिजिनल बैरागी। हाथीराम बाबा शिष्य परंपरा వాల్. నేను ఆధుని 11వ నెలకి వచ్చినాము. ఈడ అంటే మన గుడి కాడ చాలామంది గేమ్లాడతారు, చాలామంది దారులు తాగుతారు, చాలామంది అమ్మాయి తీసుకొస్తారు, చాలామంది ల్యాండ్ కబ్జా చేస్తారు, చాలామంది ల్యాండ్ అమ్మేదానికి మనిషి తోడుకొని వస్తారు. అన్ని రకాల రకాలుగా ఈడ షడ్యంత్రం జరుగుతుంది. पूरा इधर षड्यंत्र चलता है। तो बोलते हैं పుజారి, చెప్తారు పుజారి అంటే నైవేద్యం పెట్టేది లేదు. నైవేద్యం నేను పెట్టలేకుండా నేనే ఏం తింటామో దేవుడు ఏం తింటారు. ప్రతిదినం నైవేద్యం పెడతాము, ప్రతిదినం పూజ చేస్తాము. నేను నాకే డిప్యూటీ కలెక్టర్ రామారావు గారు నాకు ఏం చెప్పినారో, స్వామీజీ అన్అథరైజ్ పని మొత్తం హాఫే, ల్యాండ్ బాగా చూడండి అంటే ల్యాండ్లో యూర్ అగడి పెట్టేకూడదు, కబ్జా చేయకూడదు. ఇదే అంటే నేను జాగ్రత్తగా చూస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం జరిగింది, నేను 4-5 రోజు ఈడ శివరాత్రి రోజులో చాలామంది భక్తు వచ్చినారు దర్శనానికి. భక్తు వస్తే నా దగ్గరే చిల్లర ఏమొచ్చింది అంటే ల్యాండ్ మాఫియా వాళ్ళంతా తీసుకుపోయినారు. ల్యాండ్ మాఫియా వాళ్ళంతా నాకే బకెట్ గికెట్ పాత్రం గీత్రం అన్నీ తీసుకుపోయినారు. తీసుకోపోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. పోలీస్ కంప్లైంట్ నేను ఇస్తే వాళ్ళు నాకు కుట్టేదానికి వచ్చినారు. వస్తే తర్వాత నాకే ఒక ఎకరా ల్యాండ్స్ బజార్లో దగ్గర ఆడ హాస్టల్ ఉన్నాయి. ఆ హాస్టల్ పక్కన ఒక ఎకరా ల్యాండ్స్ ఉన్నాయి. ల్యాండ్స్ అంటే టోటల్ 8 ఎకరాగా ఉంటే ఒక ఎకరా వాళ్ళు మంచి జాగాలో కబ్జా చేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి లైట్ గీట్ అన్నీ ఉన్నాయి, కబ్జా వాళ్ళు లైట్ కూడా వేసినారు.
ఇదే అంటే అరుణ్ దాస్ కంప్లైంట్ గవర్నమెంట్కి పెట్టినారు అంటే తర్వాత వాళ్ళు వీడియో తీసినారు, అరుణ్ దాస్ గుట్కలు తింటారు, అరుణ్ దాస్ నైవేద్యం పెట్టేది లేదు, అరుణ్ దాస్ పెళ్ళి అయిపోయింది, అవన్నీ చాలా తప్పులు తప్పులుగా వాళ్ళ ఆరోపం పెట్టినారు. ఇదే అంటే వాళ్ళ ఆరోపం పైన నేను ఒకే మాట చెప్తాము అంటే, నేను తప్పులు మనిషిగా ఉంటే నువ్వు ఈ మాట 10 రోజు ముందు, ఒక నెల ముందు ఎందుకో చెప్పలేదు. నువ్వు పైన నేను కంప్లైంట్ పెట్టినాము, కంప్లైంట్ పెట్టే తర్వాత నువ్వు నాకు తప్పులుగా చెప్తారు, అరుణ్ దాస్ తప్పులు పని చేస్తారు అంటే ఒక నెల ముందు నువ్వు ఏడికి పోయినారు, ఒక నెల ముందు నువ్వు కన్ను లేదు. ఇప్పుడు నాకు ల్యాండ్ నువ్వు కబ్జా చేస్తే నేను పోలీస్ కంప్లైంట్ పెడితే మరి గవర్నమెంట్కి కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు నువ్వు నాకు వీడియో తయారు చేస్తారు. ఆడ నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది కొండపైన తిరుమల వేణుగోపాల స్వామి టెంపుల్కి ట్రాన్స్ఫర్ అయిపోతే ఆడ ఉండే పూజారీలు కూడా ల్యాండ్ మాఫియాతో కలిసినారు. ల్యాండ్ మాఫియాతో కలిసే పూజారి వాళ్ళ పేరు కృష్ణదాస్, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళంతా కలిపే ల్యాండ్ మాఫియాతే తిరుపతి నుంచి, తిరుపతి ఆఫీస్ నుంచి వాళ్ళంతా పేపర్ ఇస్తారు, అనథరైజ్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తే ఈ ఆధుని ల్యాండ్ మాఫియా ఇక్కడ ల్యాండ్ కబ్జా చేస్తారు, పూజారీల పైన తప్పులుగా ఆరోపం ఇస్తారు. ఇదే అంటే నాకు జాచ్ చేసి న్యాయం చేయండి, నాకే రక్షణం చేయండి. పోలీస్ మనం మఠం డిప్యూటీ కలెక్టర్ గారు చాలా మంచి మనిషి, బాపిరెడ్డి గారు చాలా కరెక్ట్ మనిషి. వాళ్ళంటే తప్పులు ఎవరు చేస్తారు మఠంలో ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఆ కృష్ణదాస్ అంటే కుంభమేళాలో తప్పులు మనిషిగా పెట్టుకుంటే డిప్యూటీ కలెక్టర్ గారు యాక్షన్ తీసుకున్నారు. కృష్ణదాస్కి ట్రాన్స్ఫర్ చేస్తే అరుణ్ దాస్కి ఆడ పెట్టినారు, ట్రాన్స్ఫర్ పెట్టినారు. కృష్ణదాస్ అంటే ఈడ ఉండే ల్యాండ్ మాఫియాలతో కలిసి అవంతా నా పైన తప్పులుగా ఆరోపం ఇస్తారు. మీరు తెలుగు అడిగితే నేను సమాధానం చెప్తాము.
అంటే మీరు పెళ్లి చేసుకోవాలన్నారు, వాళ్ళతో పెళ్లి చేసుకున్నట్లు ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ ఉంది, దాని గురించి ఏమంటారు?
అవంతా ఇదే పూజ వీడియో సార్. పూజ అంటే మన చదువే అంటే లేడీస్ రూపం చేసే దేవుడికే మొగుడు రూపం, దేవుడికే మొగుడు అనుకునే దేవుడికే పూజ చేస్తారు. వాళ్ళు లేడీస్ కాదు. నేను పెళ్ళి చేయలేదు.
అంటే డైలీ గుట్కా తిని
ఆ పూజ గుట్కా అంటే తింటే చచ్చిపోతాము. నేను గుట్కా సన్యాసులుగా ఉంటే తినేది లేదు, నాకు అలవాటే లేదు సార్.
గర్భగుడిలో అట్లా గుట్కా చేసి
గర్భగుడిలు కాదు, యాడంటే తినేకూడదు, నాకు అలవాట్లేదు.
అంటే ఆలయ ప్రాంగణంలో మలమూత్రాలు చేస్తారు, అంటే పాస్ పోస్తారని చెప్పి అంటున్నారు.
పాస్ అంటే నేను ఈడ ఉండేది లేదు, ఆ పక్క లాస్ట్ రూమ్లో ఉంటాము. ఈడ ఎవరు పాస్ పోస్తారు?
ఇప్పుడు మీరు
ఇప్పుడు మీరు ఆల్రెడీ చూడు ఎంత నీట్గా ఉన్నాయి, పవిత్రంగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ముందు ఆ మార్క ఏడున్నాయి, నేను ఇచ్చినాము అంటే ఎంత నీట్గా ఉన్నాయి గుడి.
మీ మీద ఆరోపణలు చేసిన మీద వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఇప్పుడు నేను వాళ్ళపైన పోలీస్ కంప్లైంట్ పెడతాము. ఆల్రెడీ నేను deputy collector, collector, commissioner, CM గారు అందరికీ కాగితం పంపించినాము. మన ల్యాండ్ అంటే గుడి ల్యాండ్ రక్షణ చేయండి, వాళ్ళంటే ల్యాండ్ మాఫియా, వాళ్ళందరికీ కనుక్కుంటారు, అందరికీ డబ్బులు ఇస్తే కనుక్కుంటారు. నాకు రాత్రి చంపేస్తే కూడా చంపేస్తారు. ఇదే అంటే పోలీస్ కంప్లైంట్ పెడతాము. ఇప్పుడు పోలీస్ ఏమి జాచ్ చేస్తారో చేస్తారు, నాకు తెలియదు.
బాబాజీ, ఇప్పుడు ఇది హదిరామ్ సంబంధించి దేవాలయ మఠం సంబంధం ఆధీనంలో ఉంది. అయితే ఇది ఎన్నో ఏళ్ళ చరిత్రలో దేవాలయం. ఇప్పుడు దేవాలయం
2000 సంవత్సరాల పైన టెంపుల్ సార్ ఇదే.
టెంపుల్ స్వామి, గర్భగుడి కూడా చాలా దుమ్ము ధూళి పట్టింది. ఇప్పుడు నేను వెళ్ళి చూశాను. దీని గురించి ఏమంటారు? ఇప్పుడు వాళ్ళు భక్తులు చేసిన ఆరోపణ నిజం లేదంటారా?
ఇప్పుడు ముందు అంటే ఒక క్రిస్టియన్ లేడీస్ ఉండా ఈడ పని చేసే వాళ్ళు. వాళ్ళు క్రిస్టియన్గా ఉంటే ఎండోమెంట్ రూల్స్ ప్రకారం అంటే హిందూ గుడిలో హిందువే వాళ్ళు ఉండాలా. ఇప్పుడు ప్రస్తుతానికి ఈడ సీపర్స్ లేదు. ఇదే అంటే నేను రోజు క్లీన్ చేస్తాము. నేను కూడా 2 రోజులు లేదు, తిరుపతికి పోయినాము. తిరుపతి ఆఫీస్కి పనిగా ఉంటే తిరుపతికి పోయినాము. ఇదే ఏమన్నా దుమ్ములు ఉంటే కూడా ఇప్పుడు నేను వచ్చినాము అంటే నీట్గా ఉంటుంది. నేను క్లీన్ చేస్తాము ఆల్రెడీ రోజు.
అదే వచ్చే భక్తులతోటి మీరు ర్యాష్గా మాట్లాడుతారని చెప్పి ఆరోపణలు చేస్తారు ఇప్పుడు భక్తులు.
భక్త్ అంటే ఈడ 4 మంది ఒక రోజుకి వస్తారు. ప్రకాష్, తిరుమలేష్, రాజేష్, ఒక దేవ. ఫోన్ నంబర్స్ భక్త్ ఓన్లీ నాకే టెంపుల్కి వస్తారు. ఇంకా ఊరు గుడికి వచ్చేది లేదు. వాళ్ళు ఈడ మొబైల్ చూసేదానికే, బ్లూ ఫిలిమ్స్ చూసేదానికే అమ్మాయి తీసుకొని వస్తారు, దారులు తాగుతారు, చికెన్ మటన్ ఈడే తింటారు, అన్ని తప్పులు పని చేసేదానికి నాకే గుడి కాడికి వస్తారు. అట్లా వాళ్ళకంటే నువ్వు భక్తి చెప్తే అంటే నేనేం చెప్పాలా మళ్ళా?
అదే పూజారి మార్చాలా, సరిగ్గా లేరని అంటున్నారు.
ఈడ 4 మంది భక్తి. పూజారి మార్చేయాలంటే డిప్యూటీ కలెక్టర్ గారు ఇష్టం, మార్చేస్తే ఇంకా మంచిది, చాలా మంచిది. నేను కూడా డిప్యూటీ కలెక్టర్ గారు చెప్పినాము, నాకు మార్చేయండి, మార్చేస్తే చాలా. రెండో అంటే మార్చేయాలంటే పెద్ద పని కాదు. పెద్ద పని అంటే ఎట్లా బాలీడు ఉండాలంటే ల్యాండ్ రక్షణం చేసే వాళ్ళు ఉండాలి. అంటే ముఖం అంటే ఈడ 100 కోటి ప్రాపర్టీ ఉండాలి. 100 కోటి ప్రాపర్టీ లాగేదానికి ఇవంతా ల్యాండ్ మాఫియా వాళ్ళు వీడియో తయారు చేపిస్తారు, పెద్ద పెద్ద రవళీలు పంపిస్తారు, అంత తప్పుల రూపం చెప్తారు. సన్యాసి ధర్మంలో లేదు అంటే ఆ మాటలు కూడా మాట్లాడతారు.
స్వామి, ఇప్పుడు మీ మీద ఏ ఆరోపణలు చేశారు కదా, ఈ మఠం సంబంధించి ఎంత ల్యాండ్ ఉంది, వాళ్ళు ఎంత దాకా కబ్జా చేశారు, ఎవరు మీపై ఇది చేస్తున్నారు, వాళ్ళ పేర్లు ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతానికి ఆధునిక 204 ఎకరాల ల్యాండ్లో 200 కబ్జాలో ఉన్నాయి. ఓన్లీ 4 ఎకరాల ల్యాండ్ ఖాళీగా ఉన్నాయి.